Hello everyone, this is BABJI from BABJI Study Point. Friends, already మనకి SSC GD notification ఆగస్టులో రావాల్సింది, కానీ ఈరోజు మనకి సెప్టెంబర్ 5 రావడం అయితే జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ కూడా అసలు చేంజెస్ ఏమైనా ఉన్నాయా, నోటిఫికేషన్ డీటెయిల్స్ ఏంటి అనేది చాలా క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు టోటల్గా మనకి వేకెన్సీస్ అయితే సుమారుగా ఒక 40,000 కనిపిస్తున్నాయండి. ఆ నోటిఫికేషన్లో ఉన్న వేకెన్సీస్ కూడా పెరిగే అవకాశం ఉంది. సో దాని యొక్క డీటెయిల్స్ అన్ని క్లియర్గా చూద్దాం. అయితే మనకి ఈ SSC GD ఖచ్చితంగా జాబ్ సాధించాలి అని టార్గెట్లో ఎవరుంటే ఖచ్చితంగా రండి. ఇది లాస్ట్ ఇయర్ మన దగ్గర సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అండి వీళ్ళందరూ కూడా. దీనికి సంబంధించిన వీడియో కూడా ఎవరెవరు సెలెక్ట్ అయ్యారు, ఎలా సెలెక్ట్ అయ్యారు అనేది మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూడండి. చాలా డీటెయిల్గా ఒకే బ్యాచ్ నుంచి సెలెక్ట్ అయ్యారండి. అండ్ ఈ ఇయర్ కూడా రిజల్ట్ రావాల్సి ఉంది, ఇంకా రిజల్ట్ రాలేదు. గ్రౌండ్ కూడా ఇంకా మనకి డేట్లు ఇవ్వలేదు కనుక ఒకవేళ ఇచ్చుంటే ఖచ్చితంగా చాలామంది సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే 100+ మార్కులు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు కనుక మీకు ఒకవేళ SSC GD job సాధించాలని టార్గెట్ ఉంటే ఖచ్చితంగా రండి. చాలా టార్గెటెడ్గా చాలా తక్కువ ఫీజుతో జస్ట్ 7,000 రూపీస్ ఫీజుతోనే మనం SSC GD batch run చేయడం జరుగుతుంది. దీంట్లో మెటీరియల్ వస్తుందండి. టోటల్గా మ్యాథ్స్, రీజనింగ్, జనరల్ అవేర్నెస్ మెటీరియల్తో పాటుగా క్లాసెస్ కూడా 3 months classes వస్తాయండి. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఖచ్చితంగా రండి. చాలా అకాడమీలకు వెళ్ళి, ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి మీరు చాలా ఎక్కువ మనీ, దీనికన్నా ట్రిపుల్ డబుల్ మనీ ఖర్చు పెట్టి అక్కడ అర్థం అవ్వకుండా మధ్య మధ్యలో వచ్చేసిన చాలామంది ఉన్నారు. మన దగ్గర అట్లా కాదు, మీరు వచ్చి 10 days classes వినండి. కంప్లీట్గా మీకు చాలా కాన్ఫిడెంట్గా జాబ్ కొట్టగలము అనిపిస్తేనే మాకు ఫీజు పే చేయండి. అంతవరకు ఏం ఫీజు పే చేయనక్కర్లేదు. ఎక్కడ మీరు మాత్రం ఎక్కువ ఫీజు పే చేసి మాత్రం మోసపోకండి. ఖచ్చితంగా మన అకాడమీకి రండి, వచ్చి చూడండి. అండ్ అయితే మనకి నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని చూద్దాం ఒకసారి. ఇక్కడ ఏంటి ఇస్తున్నాడంటే date of submission of online application, అంటే ఆన్లైన్ అప్లికేషన్ డేట్ అయితే మనకి ఆల్రెడీ వచ్చేసిందండి. 5/9/2024 నుంచి మనకి అక్టోబర్ 14 వరకు ఉందండి. బట్ ఎవరైనా కూడా నోటిఫికేషన్ డీటెయిల్గా చదివి దాని ప్రాసెస్ ఎలా చేయాలనేది మనకి నోటిఫికేషన్లో చాలా క్లియర్గా ఉంది. అది చదివిన తర్వాత చేయండి, కంగారు లేదండి. అండ్ ఇక్కడ మనకి ఏంటి ఇస్తున్నాడంటే ఇక్కడ విండో కరెక్షన్ కూడా ఇచ్చాడండి. ఎప్పటి నుంచి? నవంబర్ 5 నుంచి నవంబర్ 7 వరకు విండో కరెక్షన్. అంటే ఏవైనా మనం అప్లికేషన్ చేసేటప్పుడు కరెక్షన్స్ ఉంటే ఖచ్చితంగా చేసేసుకోవచ్చు. దయించి ఈ ఆప్షన్ మీరు తీసుకోకుండా ఉండడానికి అయితే ప్రయత్నించండి. ఫస్ట్ టైం అప్లై చేసేటప్పుడే చాలా డీటెయిల్గా చేయడానికి ప్రయత్నించండి. అండ్ ఎగ్జామినేషన్ చూడండి, జనవరి నుంచి ఫిబ్రవరి 2025 అన్నాడు. అంటే జనవరి లాస్ట్ వారం మనకి ప్రారంభమవుతుందండి. జనవరి లాస్ట్ వారం ప్రారంభమై ఫిబ్రవరి first week, second week, third week అట్లా జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ విధంగా ఇచ్చాడండి. నెక్స్ట్ వన్, ఇది కూడా టెంటేటివ్ షెడ్యూల్ అన్నాడండి. టెంటేటివ్ షెడ్యూల్ అంటే కొద్దిగా అటు ఇటు చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందని అర్థం అండి. అండ్ నెక్స్ట్ వన్, ఇందులో మనకి మిగతా డీటెయిల్స్ చూసినప్పటికీ ఇది ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. మనకి ఎగ్జామినేషన్ అనేది ఎవరి లాంగ్వేజ్ అంటే వాళ్ళ లాంగ్వేజ్లో మనకు వస్తుంది. మీరు ఏ లాంగ్వేజ్ పెట్టేసుకుంటే ఆ లాంగ్వేజ్. లాస్ట్ టైం కూడా ఇది ఇచ్చాడు మనకి. Computer based examination will be conducted the commission in English, Hindi and 13 regional languages. ఆ 13 రీజనల్ లాంగ్వేజెస్లో తెలుగు ఉంది కాబట్టి మీరు తెలుగులో కూడా ఎగ్జామినేషన్ రాసేసుకోవచ్చు. అండ్ దీనికి రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రాసెస్ ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్, తర్వాత physical efficient PET, next document verification, ఈ మూడు కంపల్సరీ ఉంటాయి. ఎప్పుడు? ఎగ్జామినేషన్ అయిన తర్వాత అండి. రైట్. నెక్స్ట్ ఇంకేం చెప్తున్నానంటే ఇక్కడ చిన్న విషయం చెప్పాడండి. చూడండి, annexure 9, annexure 7, annexure 12, annexure 11, annexure 12లో the list containing names, border grounding districts and military and Naxal affected areas ఏవి ఉన్నాయో అవి చెప్తా అంటున్నాడు. మనకి ఈసారి చాలా డిస్ట్రిక్ట్ నక్సల్ ఏరియాలో లేవండి, అవి కూడా చూద్దాం డీటెయిల్గా. నెక్స్ట్ వన్ ఏంటంటే చూడండి, ఇక్కడ చూడము, పే స్కేల్ కూడా మనకి ఇచ్చున్నాడు. పే స్కేల్ ఎంత అనేది ఇక్కడ డీటెయిల్గా మీరు చూసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇచ్చాడు చూడండి, the details vacancies ఇక్కడ ఇస్తున్నాడు. బిఎస్ఎఫ్ కింద ఉన్నాయి, CSF, CRPF, SSB, ITBP, AR, SSF, NCB. వీటిలో పోస్టులు ఎస్సీ ఎలా ఉంది, ఎస్టీ ఎలా ఉంది, ఓబీసీ ఎలా ఉంది, ఈడబ్ల్యూఎస్ ఎలా ఉంది, అన్రిజర్వ్ ఎలా ఉంది. ఇది మేల్ అండి. అండ్ ఫీమేల్ కూడా ఇక్కడ లిస్ట్ ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా మనకున్న పోస్టులు ఏంటంటే మనకి ఎస్సీకి ఎన్ని ఉన్నాయండి, ఇదంతా మేల్ సంబంధించింది, SC, ST, OBC, EWSC and UR, ఇదంతా కలిపి 35,000 పైన ఉన్నాయండి. 35,000 ఎవరికి? మేల్ క్యాండిడేట్స్కి. అదే ఫీమేల్ క్యాండిడేట్స్కి మనకి టోటల్గా ఎన్ని ఉన్నాయి ఫీమేల్ క్యాండిడేట్స్కి? 3,869. దాంతో కలిపి టోటల్ వేకెన్సీస్ సుమారుగా మనకి 40,000 అయితే అవుతుందండి. అంటే 39,481 పోస్టులు కంప్లీట్గా మనకి చూపిస్తుందండి. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ నోటిఫికేషన్ వేకెన్సీస్ అనేవి మీకు రెగ్యులర్గా తెలిసిందే, ఎప్పుడైనా పెరుగుతూనే ఉండొచ్చు. ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చాడు, the vacancies are tentative, అంటే ఇవి తాత్కాలికమైన వేకెన్సీస్. అంటే వాడు ఏమంటున్నాడు, స్టేట్ వైజ్ కానీ, ఫోర్స్ వైజ్ కానీ, జెండర్ వైజ్ కానీ, కేటగిరీ వైజ్ కానీ available on website the commission, ఈ వెబ్సైట్లో ఉంచుతున్నాడండి టెన్స్టివ్ వేకెన్సీ. ఇప్పుడు any change in the number of vacancy will be intimated through the website of the commission. ఒకవేళ దీంట్లో ఏమైనా చేంజెస్ వచ్చినట్లయితే ఇక్కడ మనకు వెబ్సైట్ ఇచ్చాడు కదా, ఈ వెబ్సైట్లో మనకి ఆ చేంజెస్ అనేది చూపించడం జరుగుతుంది. మేబీ ఎక్కువ ఛాన్స్ అయితే పెరిగేటట్టు ఉంది. ఇక్కడ చూడండి, 10% వేకెన్సీస్ అనేవి ఎవరికంటే ఎక్స్ ఆర్మీ ఎవరు ఉంటారో, ఎక్స్ సర్వీస్ మెన్స్ వాళ్ళకి మాత్రం ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు కానీ లేనట్లయితే candidates are not available, vacancies reserved for ESM will be filled by non ESM candidates of the respective categories. అంటే ఎవరైతే ఈ 10 మొత్తం వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయో అరౌండ్ 40,000, దాంట్లో 10% వేకెన్సీస్ ఎక్స్ సర్వీస్ మెన్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఆ కేటగిరీలో వాళ్ళు లేకుంటే అది నాన్ ఎక్స్ సర్వీస్ మెన్స్ ఎవరున్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి వాడు చెప్తున్నాడు అండి. Next one, right, national citizen. ఇక్కడ చూడమ్మా, మనకి రెగ్యులర్గా ఇచ్చేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, ఏజ్ లిమిట్ అండి. The crucial date age reckoning fixed 1/1/25. ఆ డేట్ గుర్తుపెట్టుకోండి, 1/1/2025 అండి. మీరు ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఈ ఏజ్ అనేది 18 నుంచి 23 ఏజ్ ఉండాలండి. ఎవరంటే జనరల్ క్యాండిడేట్స్. వాళ్ళు ఎప్పుడు చూసుకోవాలంటే 1/1/2025, అంటే ఈ డేట్కి నీకు 18 దాటిపోయినట్లయితే అప్లై చేసుకోవచ్చు, లేదా ఈ డేట్కి నీకు 23 దాటిపోయి వెళ్ళిపోతే అప్లై చేయడానికి అవ్వదండి. ఇది జనరల్ క్యాండిడేట్. మరి ఎస్సీ ఎస్టీకి +5 ఉంటుంది, అంటే 23 + 5 28. అండ్ ఓబీసీ కేటగిరీస్కి +3 ఉంటుందండి, 23 + 3 అంటే ఎంత వస్తుంది, 26 అండి. ఇది మనకి గుర్తుపెట్టుకోండి. అండ్ రిమైనింగ్ అన్ని రిజర్వేషన్స్ మిగతా వాళ్ళకి కూడా ఉంటాయండి. ఇక్కడైతే గుర్తుపెట్టుకోండి, 18 నుంచి 23 అది జనరల్ క్యాండిడేట్ వాళ్ళకి, దానికి +5 కలిపితే SC ST 23 + 5. అలానే 23 + 3 ఎవరికి, ఓబీసీ వాళ్ళకి. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి మిగతా అన్ని కేటగిరీలు కూడా ఆ రిజర్వేషన్స్ ఎలా ఉన్నాయనేది ఇస్తున్నాడు. కానీ చాలా చాలా ఇంపార్టెంట్ డేటు, ఈ క్రూషియల్ డేట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు దీన్ని చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నానంటే, క్రూషియల్ డేట్ అనేది ఒకవేళ నువ్వు ఓబీసీ కేటగిరీ అయి ఉంటే ఈ డేట్లోగా నీ దగ్గర సర్టిఫికేట్ రెడీగా ఉండాలి. ఏ డేట్లోగా, 1/1/2025 లోగానే నీకు ఓబీసీ సర్టిఫికేట్ డేట్ ఉన్నట్లయితే నువ్వు ఓబీసీ కింద అవుతావు. లేదా ఎస్సీఎస్ సర్టిఫికేట్ ఈ డేట్లోగా నీకు ఉంటేనే అవుతుంది. ఈ డేట్ తర్వాత నువ్వు కొత్త తయారు చేసుకుని పెడితే అది నీకు ఎలిజిబుల్ కింద తీసుకోవద్దు, జాగ్రత్తగా చూసేసుకోండి. నెక్స్ట్ వన్ ఇక్కడ చూడండి, ఇంక ఇవన్నీ రిజర్వేషన్స్ అందరికీ రెగ్యులర్గా ఎలా ఇస్తున్నాడు. యాక్చువల్గా ఈసారి నోటిఫికేషన్లో పెద్దగా చేంజెస్ ఏం లేదు. లాస్ట్ టైం ఎటువంటి మనకి ఉందో అదే దాన్ని ఫాలో అవుతున్నట్టే అనిపించింది, ఎక్కడ చేంజెస్ లేవు. కానీ చేంజెస్ ఎక్కడ వచ్చాయంటే మనకు కంప్లీట్గా నక్సల్ ఏరియాలో చాలా చేంజెస్ వచ్చాయండి. అది శ్రీకాకుళం సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ నక్సల్ ఏరియాలో ఉండేది, ఇప్పుడు అది లేదు అనేది చాలా డీటెయిల్ మనకి ఇచ్చాడు. మనకి 71 పేజ్ నెంబర్లో ఉంది. మీ నోటిఫికేషన్ ఆల్రెడీ మనం టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరిగింది. నోటిఫికేషన్ ఓపెన్ చేసి 71 పేజ్లో మీరు కావాలంటే చూడండి, చాలా క్లియర్గా ఇచ్చాడు. శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా గతంలో మనకి నక్సల్ ఏరియాలో ఉండేది, దానివల్ల కొంత బెనిఫిట్ అయితే ఉండేది, ఇప్పుడు అది లేదు. అలానే కాకుండా తెలంగాణలో కూడా కొన్ని డిస్ట్రిక్ట్లు అనేవి నక్సల్ ఏరియాలో లేవండి. అవి ఏంటనేది ఒకసారి చెక్ చేద్దాం. అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీకు ఇంతకుముందు చెప్పాను, ఈ డేట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. 1/1/2025, దాన్ని క్రూషియల్ డేట్ అంటారని చెప్పాను. ఈ డేట్కి నీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉండాలి. అంటే ఆ టైంకి the candidate must have passed matriculation 10th class examination from recognized board and university on the before cut off date. ఏదైతే ఈ డేట్ ఇచ్చాడో ఈ డేట్కి ముందే నీ సర్టిఫికేట్ అయితే ఉండుండాలి. ఈ డేట్ తర్వాత నీకు సర్టిఫికేట్ ఉన్నట్లయితే కాదు. కాబట్టి I think అందరికీ ఇది ఉండే ఉంటుంది. అండ్ ఈ డేట్కి మాత్రమే 18 దాటి ఉండాలి, అలాగే 23 లోపల ఉండాలి జనరల్ క్యాండిడేట్లు. ఎస్సీ ఎస్టీ +5 అండ్ ఓబీసీకి +3 అనేది ఉంటుంది. చూసుకోండి, ఇక్కడ క్యాండిడేట్ ఎవడైతే ఈ డేట్ దాటిపోతే will not be eligible, need not to apply, అట్లాంటి వాళ్ళు అప్లై చేయనవసరం లేదని చెప్పేసి అంటున్నాడండి. Right one. Next దీంట్లో మనకి ఇక్కడ చూడండి అన్న, ఎన్సిసిసి, ఎన్సిసిబి, ఎన్సిసిఏ ఈ సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళకి 5% maximum marks of the examination, వీళ్ళకి 3%, వీళ్ళకి 2%. ఒకవేళ ఎవరికైనా ఇటువంటి సర్టిఫికేట్స్ ఉన్నట్లయితే వాళ్ళు ఆ విధంగా బెనిఫిట్ పొందడం జరిగింది. రెగ్యులర్గా ఇది ఇస్తూనే ఉన్నాడండి, మనకి తెలిసిందే, కొత్తగా దాంట్లో ఏమీ లేదు. అండ్ నెక్స్ట్ వన్ మనం తెలుసుకోవాల్సింది, ఇది మాత్రం చాలా క్లియర్గా చూసుకోండి. క్యాండిడేట్ ఎవరైతే అప్లై చేస్తారో required upload scanned signature JPG ఫార్మేట్లో ఉండాలి, లేదా JPG format 10 to 20 KBలో ఉండాలండి. And the image dimension of the signature should be about 6 centimeters and into 2 point, అంటే ఈ విత్ ఈ హైట్ బిట్వీన్లో ఉండాలండి. అండ్ ఇంకేం చెప్తున్నాడు, రిజల్యూషన్ కూడా ఎలా ఉండాలండి, ఎలా 300 DPI dots per inches అంటే ఇది ఉండాలి. అంత రిజల్యూషన్లో ఉంటేనే అది యాక్సెప్ట్ చేస్తుంది, లేకుంటే చేయదు. Signature should be horizontally aligned, హారిజెంటల్గా మనకు ఉండాలని చెప్తున్నాడు. Applications with inappropriate photographs or blurred miniature signatures are not meeting above the requirements. అంటే ఏం చెప్తున్నాడంటే ఫోటో బ్లర్గా ఉండకూడదు, క్లియర్గా చాలా క్లియర్గా ఉండాలి. The major reason for the rejection signature miniature signature candidate advice to refer instructions. Instructions దీంట్లో ఇవ్వబడ్డాయి. అనాక్సిరీ 3లో చాలా డీటెయిల్గా దీనికోసం అంట ఎలా చేయాలి ఎలా చేయకూడదు అనేది అనాక్సిరీ 3 అనేది నోటిఫికేషన్లో ఉంటుంది. మీరు కావాలంటే చెక్ చేయండి, ఎలా ఉండాలి ఎలా ఉండకూడదని అక్కడ చాలా డీటెయిల్గా చెప్తున్నాడు. అంటే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ అంటే last date and time submission of the online application from 14/10/2024. ఆ రోజున 23 అంటే నైట్ ఇంత టైం వరకు మాత్రమే అది అవుతుంది. ఆఫ్టర్ that మరి ఇంకా అవ్వదని వాడు చెప్తున్నాడు. Right one. Next ఇంకా తర్వాత మీరు అప్లై చేసిన తర్వాత ప్రింట్ ప్రివ్యూ అనేది కూడా దీంట్లో తీసేసుకోవచ్చు అని చెప్తున్నాడు అండి. Right one. Next application fee అండి. అప్లికేషన్ ఫీ ఎప్పుడు ఉన్నదే 100 రూపీస్ మాత్రమే.
Women candidates are belongs to SC, ST, schedule tribe and ex armies, వీళ్ళెవరికి కూడా ఫీజు అనేది ఉండదండి. ఇది ఎస్ఎస్సి బోర్డు ఎప్పుడే కాదు, ఎప్పటి నుంచి ఉన్నదే. నెక్స్ట్ వన్ ఇక్కడ చూసుకోండి, fee can be paid by candidate up 15/10/2024. అక్కడ ఆ టైం లోపల మాత్రం ఫీజు మనం ఇచ్చేయాల్సి ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. అండ్ నెక్స్ట్ వన్, దీనికి విండో కరెక్షన్ ఇచ్చాడని చెప్పాను కదా, అదే మనం ఏమైనా తప్పులు అయినట్లయితే దాన్ని మనం ఈజీగా చెక్ చేసుకోవచ్చు. And centre of the examinations, ఇది మనకి రెగ్యులర్గా ఇంతకుముందు ఎట్లా ఇస్తున్నాడో ఈసారి కూడా అదే విధంగా ఇచ్చాడు. ఇందులో పెద్దగా చేంజెస్ లేవు. మనకి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఉన్నాయనేది మనం చూసేసుకుంటే సరిపోతుంది. మనకి ఎక్కడెక్కడ ఉందంటే చూడండి, చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, విజయనగరం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, పుదుచ్చేరి, చెన్నై. ఇది మనకున్నటువంటి మన హైదరాబాద్ ఒకటి ఉందండి, హైదరాబాద్, కరీంనగర్, నెక్స్ట్ వరంగల్, ఇవన్నీ మనకి మన తెలుగు స్టేట్లో ఉన్నటువంటి ఎగ్జామినేషన్ సెంటర్స్ కాబట్టి దీనికోసం మీరు వరీ కానవసరం లేదు. నెక్స్ట్ ఇంకా దీనికోసం తెలుసుకోవాల్సింది computer based examination, scheme of examination అంటే చాలా ఇంపార్టెంట్. లాస్ట్ టైం ఎట్లా ఉంది ఇప్పుడు అలా ఉంది, no changes. General intelligence 20 bits 40 marks, general knowledge and general awareness 20 bits 40 marks, elementary mathematics 20 bits 40 marks, English or Hindi 20 bits 40 marks. ఇదంతా ఎలా ఉంటుందంటే all questions are will be objective multiple choice type. The computer based examination will be conducted English, Hindi, 13 regional languages అని చెప్తున్నాడు. అందులో తెలుగు కూడా ఉందని చెప్పాడు. నెక్స్ట్ ఇంకా most important point, there will be a negative marking 0.25 marks for each wrong answer. ఇది నాకైతే నచ్చట్లేదండి, ఎందుకంటే ఇక్కడ 0.5 ఉంటే చాలా బెనిఫిట్ ఉంటుంది చదివే స్టూడెంట్స్కి, చదవని స్టూడెంట్స్కి ఇది బెనిఫిటే. అందుకు 0.25 లాస్ట్ టైం ఇవ్వడం వల్ల కట్ ఆఫ్స్ మనకు పెరిగాయి. ఈసారి కూడా 0.25 ఇచ్చాడు. 0.50 ఇస్తే నాకు చాలా హ్యాపీ అండి. రైట్, ఇక్కడ ఏం చెప్తున్నాడు, the date of computer based exam informed the candidate only through the website of commission. వాడు ఏం చెప్తున్నాడంటే ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అనేది మీకు ఈ వెబ్సైట్లో ఎప్పుడు ఏంటనేది క్లియర్గా చెప్పడం జరుగుతుందని చెప్తున్నాడు. ఆ వెబ్సైట్ని టచ్లో ఉండమని చెప్తున్నాడు. Right one. Next అసలు జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్లో ఏమి ఇవ్వబోతున్నాడు, ఏం మిమ్మల్ని టెస్ట్ చేయబోతున్నాడు అనేది ఇక్కడ ఇచ్చాడు. And general knowledge and general awareness ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చాడు. Questions in this component will be aimed at testing the candidates general awareness of the environment around him. తన చుట్టుపక్క ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఏం జరుగుతుంది అలాంటి దాని మీద జనరల్ అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి అంటున్నాడు. దీంట్లో ఏమొస్తుంది, Sports, history, culture, geography, economy, next general polity, Indian constitutions, scientific researches, ఇవన్నీ కూడా దీంట్లో మనకి టెస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ మ్యాథమెటిక్స్కి వచ్చినప్పటికి చాలా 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 క్లియర్గా ఉంది. ఇక్కడ ఏం రాశారు గమనించండి, ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్. ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ అంటే స్కూల్ లెవెల్లో మనకి ఏదైతే మనం టాపిక్స్ నేర్చుకున్నామో అవి మాత్రం ఇస్తాడు. అది కూడా చాలా డీటెయిల్గా ఇచ్చాడు. ఏం ఇచ్చాడు? నెంబర్ సిస్టంలో వస్తుందండి, డెసిమల్ ఫ్రాక్షన్స్ అండ్ ఇంకేంటి ఇచ్చాడు, ratio, proportions, averages, interest, profit and loss, discounts, mensuration, time and distance, ratio and time, ratio and work, ఇవన్నీ కూడా మ్యాథ్స్ టాపిక్స్ అండి. నెక్స్ట్ ఇక్కడ ఒక పాయింట్ చెప్పాడు, English and Hindi candidate ability to understand basic English, Hindi in their basic comprehensive will be tested. Just అనండి, చాలా క్లియర్గా చెప్పాడు. బేసిక్ ఇంగ్లీష్ అంటే their basic comprehensive will be tested. తనకు ఉన్నటువంటి ఇంగ్లీష్ స్కిల్ బేసిక్ లెవెల్లో ఏ విధంగా ఉందండి టెస్ట్ చేయబోతున్నాడు. అండ్ ఇక్కడ ఇంకోటి పీఈటీ, పిఎస్టీ, ఇది మీకు ఎప్పుడూ ఉన్నదే ఇచ్చాడు, పెద్ద చేంజ్ అయితే లేదు. 5 km ఉందండి, 24 మినిట్స్లో వెయ్యాలి, ఓకేనా. అదే ఎవరు మేల్, ఓకే. మరి ఫీమేల్ అయితే ఎంత ఇచ్చాడో చూసుకోండి, 1.6 8.5 మినిట్ అండి, రైట్. ఇది నెక్స్ట్ వన్ చూడండి, మేల్ ఫీమేల్ ఇది ఎప్పుడు చేంజ్ లేదు పెద్దగా. నెక్స్ట్ హైట్ అండి, ఇది కూడా పెద్ద ఏం చేంజ్ లేదు. హైట్ ఎంత ఉందంటే పిఎస్టీ మేల్కి అయితే 170 cm, ఫీమేల్కి అయితే 157 ఉంది. ఇక్కడ చిన్న ఎక్సెంప్షన్స్ ఉంటాయి, ఎవరెవరికంటే కొంతమందికి ఉంటాయండి. ఎవరికంటే all tribal candidate north eastern states వాళ్ళకి ఇది. All candidate belongs to STs, ఇండియాలో మొత్తం అన్ని ఎస్టీలకు కూడా 162.5 మేల్స్కి ఉంది, 162.5 మేల్స్. ఫీమేల్స్ ఎంత ఉంది? 150 ఉందండి. నెక్స్ట్ ఇంకా రిమైనింగ్ వాళ్ళకి కూడా హిల్ స్టేషన్స్ ఎవరు ఉంటారో కొండ ప్రాంతాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా చూడండి, candidate hailing from north eastern states, Arunachal Pradesh, Manipur వాళ్ళకి ఇవన్నీ కూడా మనకైతే అవసరం లేదండి, రైట్. ఇదంతా మనకి పెద్దగా తెలియవలసిన అవసరం లేదు. నెక్స్ట్ ఇది కూడా చూసుకోవాలి, all candidate belong to ST వాళ్ళకి అన్ఎక్స్పాండ్ అంటే ఇది 76 ఉండాలి, మినిమం ఎక్స్పాన్షన్స్ 5 ఉండాలి. అండ్ మిగతా వాళ్ళకి ఇది ఓకేనా, మిగతా వాళ్ళకి. నెక్స్ట్ జనరల్ అంటే ఎవరైతే male candidate should have following the standard test measurements unexpected, ఇది expanded unexpanded 80 centimetres, minimum expansions 5 ఎవరికంటే అందరికీ. వీళ్ళకి ఎస్టీ వాళ్ళకి మాత్రం కొద్దిగా ఇక్కడ ఉందండి, 76 5 ఇచ్చాడు. అండ్ అలాగే వెయిట్ ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా ఉన్నవే, దీనికోసం పెద్దగా మనం ప్రెజర్ చేయని అవసరం లేదు. మనం తెలుసుకోవాల్సిన details. And medical examination document verification, ఇది ఎప్పుడంటే ఎగ్జామ్ అయిన తర్వాత అండి, ఎగ్జామ్ అయిన తర్వాత సెలెక్ట్ అయితే అప్పుడు ఉంటుందండి, దానికోసం పెద్దగా ఆలోచించిన అవసరం లేదు. నెక్స్ట్ ఇంకా మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే మన యొక్క రిజర్వేషన్స్ అనేవి కూడా మీకు క్లియర్గా ఉంది. ఇది ఎలా అప్లై చేయాలి ఏంటనేది మనకు డీటెయిల్గా దీంట్లో ఉంటుందండి, చూసేసుకోవచ్చు. అండ్ మీకు లాస్ట్లో ఒక పాయింట్ చెప్తాం అనుకున్నాం కదా, ఆ పాయింట్ ఒకసారి చెక్ చేద్దాం. నేను 71 పేజ్ నెంబర్ చెక్ చేసుకోండి, ఎవరైనా 71 పేజ్ చెక్ చేసుకోండి, చాలా క్లియర్గా ఇచ్చాడు. ఇది కొద్ది డిసప్పాయింట్మెంట్ అని చెప్పాలి, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో దాంట్లో నెంబర్ ఆఫ్ డిస్ట్రిక్ట్స్ దేంట్లో నక్సల్ ఎఫెక్టెడ్ డిస్ట్రిక్ట్స్ పాపము ఒక్కటి మాత్రమే ఇచ్చాడు, అది కూడా అల్లూరి సీతారామరాజు మాత్రమే ఇచ్చాడు. ఇంతకుముందు మనకి శ్రీకాకుళం, విజయనగరం చాలా ఉండేవండి, ఇది ఒక్కటే ఉంది, చాలా దురదృష్టం అని చెప్పొచ్చు. అండ్ తెలంగాణకు వచ్చేటప్పటికి రెండు మాత్రమే ఉన్నాయి, భద్రాద్రి కొత్తగూడెం అండ్ ములుగు, ఈ మాత్రమే ఉన్నాయండి, మిగతావన్నీ లేవు. ఇది కొద్ది మనకి ఈ నోటిఫికేషన్ కొద్ది డిసప్పాయింట్ అంశం అండి, ఇది క్లియర్గా గమనించండి. ఇది అయితే కొంతమంది ఆల్రెడీ నాకు అడిగారు ఫోన్ చేసి, సార్ ఇదేమైనా చేంజ్ చేస్తాడా? దీంట్లో ఎటువంటి చేంజ్ అనేది 100% అనేది ఉండదండి, ఇది కన్ఫర్మ్. ఆల్రెడీ మనకి CSF fire కూడా జరిగింది కదా, ఆ నోటిఫికేషన్లో ఇదే మెన్షన్ చేశాడు, ఇప్పుడు కూడా అదే మెన్షన్ చేసినాడు, దీనివల్ల ఎటువంటి చేంజ్ లేదండి. ఓకే ఫ్రెండ్స్, నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు ఏమైనా ఎలా చదవాలి, ఏం చేస్తే బాగుంటుంది డీటెయిల్గా మన యూట్యూబ్ ద్వారా అందివ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ మీకు నిజంగా రియల్గా SSC GD job కొట్టాలి అని ఏముంటే ఖచ్చితంగా మన దగ్గర రండి, మీతో జాబ్ కొట్టించే బాధ్యత మాది. ఓకేనా? Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.